ప్రపంచానికి ప్రేమను, దయను, కరుణను పంచినటువంటి మహనీయుడు బుద్ధుడు. బుద్ధుడి యొక్క జయంతి నేడు. బుద్ధుడి యొక్క పుట్టినరోజు మనము బుద్ధ జయంతిగా, బుద్ధ పూర్ణిమగా జరుపుకుంటున్నాం. ఈరోజు మనము వీడియోలో బుద్ధుడి గురించి, అతడి యొక్క ఆలోచన విధానం గురించి మనము ఒక ఐదు వాక్యాలలో తెలుసుకుందాం, షార్ట్ అండ్ స్వీట్గా. అయితే మన సమాజంలో చూసుకుంటే చాలా మటుకు బుద్ధుడి యొక్క ఫొటోస్ కానీ, బుద్ధుని యొక్క చిన్న చిన్న విగ్రహాలు కానీ ఆఫీస్ కార్యాలయాల్లో, ఇంకా ఇంటి లోపల ఏదో షోకేస్ గానో విగ్రహాలు పెట్టుకోవడం, ఏదో శుభకార్యాలు అప్పుడు బుద్ధుని యొక్క విగ్రహాలు పెట్టడం, ఇలా కామన్గా మనం చూస్తుంటాం. కాకపోతే అలా పెట్టుకుంటున్నారు కానీ బుద్ధుడి యొక్క విగ్రహాలు పెట్టుకుంటున్నారు కానీ బుద్ధుని యొక్క ఆలోచనలు, బుద్ధుని యొక్క ఆచరణలు, అతని యొక్క మార్గం ఏంటి, ఆయన యొక్క ధర్మం శరణం గచ్చామి అని ఏం చెబుతుంది అనే వాటి గురించి ఎవరికి అవగాహన ఉండదు కూడా. చాలా మట్టుకు ఏదో షోకేస్గా, ఏదో అలంకరణగా, అదృష్టానికో ఆకర్షణకో ఆడంబరానికో సంకేతం కాదు బుద్ధుడి విగ్రహం. బుద్ధుడు అంటే ఒక నైతిక మార్గం, బుద్ధుడు అంటే ఒక ఆలోచన, బుద్ధుడు అంటే ఒక ప్రశ్న, బుద్ధుడు అంటే మనం స్వయ విమర్శన చేసుకోవడం, ప్రశ్నించుకోవడం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వివరణ ఉంటుంది బుద్ధుడి యొక్క. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బుద్ధుడి యొక్క ఒక షోకేస్గా కార్యాలయంలో మనం ఆ విగ్రహాన్ని పెట్టుకుంటే సరిపోదు. బుద్ధుడి యొక్క ఆచరణ తెలుసుకోవాలా, ఆలోచన తెలుసుకోవాలా, అతని యొక్క జీవిత చరిత్ర తెలుసుకున్నప్పుడే మనము నిజమైన బుద్ధ చరిత్ర తెలుసుకున్నట్టు ఉంటుంది. బుద్ధుడు ఒక దేవుడు కాదు, బుద్ధుడు ఒక మామూలు మనిషి, ఒక ఆలోచన విధానాన్ని ఎంచుకున్నటువంటి మహనీయుడు బుద్ధుడు. కాకపోతే బుద్ధుణ్ణి పూజిస్తే పూజలు పుణ్యాలు వస్తాయి, పాపాలు రావు, స్వర్గానికి వెళ్తాం, నరకానికి వెళ్ళము అనే భ్రమ కాకుండా ఏదో మనము బుద్ధుణ్ణి మొక్కితే మనం పరీక్ష పాస్ అవుతాము, బుద్ధుని మొక్కితే మనకు విదేశీ వీసాలు వస్తాయి, బుద్ధుణ్ణి మొక్కితే మనకు మనలో మార్పు వస్తుంది అనేది కాకుండా బుద్ధుడే స్వయంగా చెప్పాడు, నేను ఎటువంటి ఎటువంటి దేవుణ్ణి కాదు, ఎటువంటి మహిమలు నా దగ్గర లేవు, ఎటువంటి తంత్రాలు నా దగ్గర లేవు అన్నాడు. అలాంటప్పుడు మీరు ఒక ప్రశ్న అడగచ్చు, అయితే బుద్ధుని మనం ఎందుకు అంత స్పెషల్గా చూడడం, ప్రత్యేకంగా చూడడం అంటే అప్పుడు మీకు ఆ ప్రశ్న వచ్చిందంటేనే మీకు అప్పుడు అర్థమవుతుంది. బుద్ధుడు కూడా అదే చెప్పాడు. బుద్ధుడు చెప్పింది ఏంటంటే ప్రశ్నించమని, ప్రశ్నించుకోమని, స్వయం విమర్శ చేసుకోమని, నిన్ను నువ్వు తెలుసుకోమని చెప్పిందే బుద్ధ buddhism. బుద్ధుడు చెప్పింది ఇదే. బుద్ధుడు ఏమంటున్నాడంటే ఎవరో ఏదో చెప్పారని నమ్మకు, నీ నీవు తెలుసుకో, నీ నువ్వు ప్రశ్నించుకో, నీకు అప్పుడే నీలో ఉన్న శక్తి, నీలో నీలో ఒక జ్ఞానము బయటపడుతుంది. కాకపోతే ఇతరులు నమ్మారని గుడ్డిగా నువ్వు దాన్ని నమ్మినట్టయితే నువ్వు ఒక అజ్ఞానిగానే మిగిలిపోతావు. బుద్ధుడు చెప్పింది కూడా ఇదే. బుద్ధుడు ఒక మామూలు మనిషిగానే చెప్పాడు, మహనీయుడిగా నిన్ను ఆలోచించమన్నాడు, ప్రశ్నించుకోమన్నాడు, స్వయం విమర్శ చేసుకోమన్నాడు. నీకు ఎప్పుడైతే సత్యమని నీ నీకు అనిపిస్తుందో అప్పుడే నీకు ఏ దేవుడు అవసరం లేదు, నీకోసం నువ్వు నీకోసం నువ్వు ఉంటావు తప్ప నువ్వు ఎటువంటి ఎవరిపైన ఎవరి ఆలోచనపైన ఆధారపడిన అవసరం ఉండదని బుద్ధుడు చెప్పాడు చక్కగా. దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది బుద్ధుడి యొక్క ఆలోచన విధానం ఏంటనేది. ప్రశ్నించమని చెప్తాడు, ప్రశ్నించుకోమంటాడు, స్వయం విమర్శ చేసుకోమంటాడు మనది.
మూఢనమ్మకాల ప్రభావం నుంచి ప్రజలను మేల్కొల్పి ఒక ప్రజ్ఞ, జ్ఞానము, శీలం మార్గంలో నడిపించినటువంటి ఈ బుద్ధుడి యొక్క ఆలోచనలు, బుద్ధుడి యొక్క విలువలు, వీటి గురించి మనం తెలుసుకోవాలి. అజ్ఞానాన్ని విడిచి విజ్ఞానంకు వెళ్దామని చెప్పిన వాడే బుద్ధుడు. బుద్ధుడు గురించి మనము బుద్ధుడు చెప్పింది ఏంటంటే ధర్మం శరణం గచ్చామి చెప్పాడు. అంటూ ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలా ఏదో మనం మూఢనమ్మకాల్లో బ్రతికితే మనము అంధవిశ్వాసంగానే అంధభక్తులుగానే మిగిలిపోతాం, కానీ మనము ఎప్పుడూ జ్ఞానాన్ని సంపాదించలేకపోతాం, ప్రశ్నించలేకపోతామని చెప్తాడు. ధర్మం శరణం గచ్చామి అని ఊరికే అనలేదు, ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే స్వర్గలోక ప్రాప్తికి ఈ స్వర్గాలు నరకాలు ఇటువంటి ఏమీ లేవు. ఉన్నదొక మనిషి, మన జీవితాంతం మనము స్వేచ్ఛగా బ్రతకాలి కానీ ఈ స్వర్గాలు నరకాలని ఏవి లేకుండా సంఘం శరణం గచ్చామి అంటూ ధర్మానికి ప్రాధాన్యత ఇచ్చాడు బుద్ధుడు. ఈ మునుపటి చూసుకుంటే ఈ రక్త రక్తంతో చేసినటువంటి యాగాలు, క్రతువులు ఇవన్నీ నిరసించి వీటికి ఈ వ్యతిరేకంగా అహింసయుత పూజలు నినాదాలతో రూపించి ఈశ దేశాలు లేకుండా ప్రజలను శాంతియుతంగా నడిపించినటువంటి, ఎటువంటి భావోద్వేగాలు లేకుండా, గొడవలు లేకుండా అటువంటి శాంతియుతాన్ని ప్రజలను ఒక శాంతియుతంగా నడిపించినటువంటి వాడే బుద్ధుడు. బుద్ధుడు గురించి మనము ఇంకా చాలా తెలుసుకోవాల్సింది ఉంటుంది. నేను నాకు తెలిసినటువంటి ఒక ఐదారు వాక్యాల్లో మీకు తెలియజేస్తున్నాను. అయితే బౌద్ధము కొన్ని దేశాల్లో విస్తరించకపోయింది, మన దేశం నుండి కొన్ని దేశాలకే విస్తరించకపోయింది. ఆ దేశాలు ఏమంటే China, Japan, Singapore, Taiwan, Myanmar, Mongolia, Cambodia, Thailand, Laos, Vietnam, Tibet లాంటి అనేక దేశాల్లోని బౌద్ధం విస్తరించింది. ఇలా బౌద్ధాన్ని మొత్తము ఇన్ని దేశాల్లో విస్తరించిన మీరు చూసుకోండి, బౌద్ధం యొక్క ఆనవాళ్ళు మన భారతదేశంలో ఇంకా కనబడుతూనే ఉన్నాయి. విదేశాల్లో కూడా బౌద్ధం యొక్క ఇంకా ఆర్కియలాజికల్ ఇంకా శిథిలాలు, బుద్ధుడి యొక్క విగ్రహాలు బయటపడుతూనే ఉన్నాయి. బుద్ధుణ్ణి, బౌద్ధ మతాన్ని ఇంకా మన దేశంలోని ఈ మఠమయం చేసిన కొన్ని మతాలు, హిందూ మతము మన దేశంలోని బౌద్ధంని విస్మ బౌద్ధాన్ని నశింపజేశారు ఈ బ్రాహ్మణులు. కాకపోతే మన దేశాన్ని నడిపించింది బౌద్ధమే. ఈ బౌద్ధ ప్రేరణలో రెండు వేల రెండు వందల సంవత్సరాల క్రితం విదేశీ విద్యార్థులను ఆకర్షించే పద్దెనిమిది విశ్వవిద్యాలయాలు ఇక్కడ ఏర్పడడంతో అప్పుడు మన విశ్వగురు మన దేశాన్ని విశ్వగురువు అనే బిరుదు మన దేశాన్ని, భారతదేశానికి దక్కింది. మన దేశంలో ఎన్నో ఎటువంటి ఎన్నో మంచి మంచి ఈ బుద్ధుడు చేసినటువంటి మహనీయులు, ఈ నలంద విశ్వవిద్యాలయం కానీ ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఎన్నో విశ్వవిద్యాలయాలు, వేరే వేల తక్షశీల విశ్వవిద్యాలయాలు ఇలా మన దే విదేశాల నుంచి మన దేశానికి వచ్చి చదువుకొని ఇక్కడ రీసెర్చ్ చేసి ఇప్పుడు బయట దేశాల నుంచి వచ్చి చదువుకున్నారంటే అప్పటి కాలంలో అదొక బౌద్ధ మతంతో సాధ్యమైంది. బౌద్ధాన్ని ఒక మతంగా కాకుండా బుద్ధుడి యొక్క ఆలోచనలుగా, బుద్ధుడి యొక్క ఆచరణలుగా అదొక బుద్ధు బౌద్ధం ఏం చెప్తుంటే స్వేచ్ఛ, సమాన్యాయం, సౌభ్రతత్వం ఇవే చెప్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగంలోకి తీసుకున్నది కూడా బుద్ధుడి యొక్క ఈ బౌద్ధ ధమ్మం, బుద్ధుడి యొక్క చరిత్ర తెలుసుకునే స్వేచ్ఛ, సమన్యాయం, సౌభ్రతత్వంని రాజ్యాంగంలోని పొందుపరిచాడు. అందుకే ప్రజలు ఎప్పుడు కానీ స్వేచ్ఛగా, సమన్యాయంగా, సౌభ్రతత్వంగా బ్రతకాలని చెప్పే విధంగానే ఈ బౌద్ధం కూడా చెబుతుంది. ఇంతటితో నాకు తెలిసిన ఒక ఐదు వాక్యాలు చెప్పాను, మీతో షేర్ చేసుకున్నాను. వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.